నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ కూడా, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మనందరం చూసాం, ఎన్నికల ముందు నుంచి కూడా మనం మూడు పార్టీలకు సంబంధించినటువంటి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా, ప్రతి ఒక్కరు కూడా గత 5 సంవత్సరాల నుంచి కూడా కష్టపడ్డాం. మరి అనేక రకాలుగా ఇబ్బందులు కూడా పడ్డాం. ఈ వైసీపీ ప్రభుత్వం వల్ల అనేక రకాలైనటువంటి కక్ష సాధింపుల వల్ల. అయినప్పటికీ కూడా ఎవరూ కూడా వెనుక చేయకుండా తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీకి సంబంధించినటువంటి మూడు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరూ కూడా అధైర్యపడకుండా ముందుకెళ్ళి మరి ఏ విధంగా మనం కష్టపడ్డామో మనం అందరం చూసాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు 24 గంటల పాటు కష్టపడి మనందరం కూడా ఒక మంచి విజయాన్ని సాధించడం మనందరం కూడా చూసాం. కనీ విని ఎరగని రీతిలో మరి పెడన నియోజకవర్గ చరిత్రలోనే ఎన్నడూ లేనంత భారీ విజయాన్ని అందించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరినీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి చరిత్రలోనే ఇటువంటి మెజారిటీ అనేది ఎక్కడా లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఈ వైసీపీ పాలన చూసి విరక్తి చెందినటువంటి ప్రజలందరూ కూడా ఎటువంటి అభివృద్ధి లేదు, ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు లేవు, ప్రజలందరినీ కూడా ప్రశ్నిస్తే వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేయాలి, కేసులు పెట్టాలన్నటువంటి లక్ష్యంతో పనిచేశారు తప్ప ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయనటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఈ ప్రజలందరూ కూడా ఇంటికి పంపిస్తున్నారు కూడా చూసాం. మరి ఏదైతే మరి ఆ రోజున నాకు సీటు ప్రకటించిన తర్వాత మనం తిరుగుతా ఉన్నాం. అప్పటికే మరి ప్రజలు కానివ్వండి, మన నాయకులు కానివ్వండి, చాలా కష్టపడుతూ ప్రజల్లోకి వెళ్ళి నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రజల యొక్క మనసుల్ని మన వైపు మార్చుకున్నాం. మన మీద ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసుకున్నాం. ఎందుకంటే గతంలో మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఏ విధంగా అంటే 2014 కానీ అంతకు ముందున్నప్పుడు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారనేది ప్రజలకు అందరూ కూడా తెలియజేయటం. గత 5 సంవత్సరాలు ఈ వైసీపీ పాలనలో మనందరం కూడా కష్టపడటం జరిగింది. ఆ తర్వాత మరి పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఈ రాష్ట్రాన్ని ఎప్పుడూ కూడా అభివృద్ధి బాటలో తీసుకెళ్లాలన్నటువంటి లక్ష్యంతో మొట్టమొదటి నుంచి కూడా పనిచేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ముందుకొచ్చి వెళ్దామని చెప్పి ఏనాడైతే ఒక మాట నేను చెప్పడం జరిగిందో ఆ రోజు నుంచే, ఆ క్షణం నుంచే మరి జనసేన పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, వెంటనే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసి పనిచేయడం మనందరూ కూడా ఆ రోజు చూడటం జరిగింది. అదేవిధంగా మరి మనం తిరుగుతా ఉన్న ఎలక్షన్ల తర్వాత మరి బాలశౌరి గారు గతంలో కూడా ఎంపీగా పనిచేస్తున్నారు అప్పటికే. మరి ఆయన ఈ నియోజకవర్గానికి అనేక రకాలుగా గ్రాంట్లు ఇచ్చి అభివృద్ధి బాటలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి బాలశౌరి గారు. అంటే అప్పటికే ప్రజల్లో ఆయన మీద ఒక నమ్మకంతో ఉన్నటువంటి ప్రజలు. అయితే ఆయన సీటు ప్రకటించిన తర్వాత ఇక్కడ 7 నియోజకవర్గాలు ఉన్నా కానీ మొట్టమొదటిగా ఆయన ఇచ్చేసినటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది పెడన నియోజకవర్గమే. అది ఆయన సెంటిమెంట్ కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఆ అవకాశం నాకు కలిగింది. ఆ రోజున మరి జనాలందరూ కూడా ఏ విధంగా ఒక ఊపు వచ్చిందో మీరందరికీ తెలిసి తెలియదు కాదు. ఆయన ఇక్కడ పెడన నుంచి స్టార్ట్ అయితే అసలు కార్యక్రమం పెట్టిందేమో చిన్నపాలపాలెం, లక్ష్మీపురం దగ్గర చిన్నపాలపాలెం అనుకుంటే ఇక్కడి నుంచే జనాలందరూ కూడా ఆయన తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితి ఆ రోజున. అంటే నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆ రోజున ఆయన మీద ఒక నమ్మకంతో, ఆయనకి సపోర్ట్ చేయాలన్నట్టు భావంతో ప్రతి ఒక్కరు కూడా అక్కడే కాకుండా డైరెక్ట్ గా పెడనకే వచ్చేసి ఆయన ఘన స్వాగతం పలికి ఎక్కడి నుంచి చిన్నగొల్లపాలెం రాత్రి 11 గంటల ఆయన మళ్ళీ కారెక్కించి మళ్ళీ అక్కడే రిటర్న్ అవడానికి 11 గంటలైంది. అంటే ఆయన ఇంటికి వెళ్ళేసరికి 1 గంట అయ్యింది. మళ్ళీ మధ్య మధ్యలో కూడా స్టాప్ ఆయనకి ఎక్కడ చూసినా కానీ
ఉన్నాం కాబట్టే ఇంతటి భారీ విజయాన్ని సాధించామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ విజయాన్ని సాధించుకున్నామో ఈ విజయాన్ని మనం ముందుకు కొనసాగించాలంటే మన మీద చాలా బాధ్యత ఉంది. ఈ రోజున గత 5 సంవత్సరాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం పెడన నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదు. అన్ని కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ రోజున ఏ గ్రామానికి వెళ్ళినా కానివ్వండి, మొన్న నేను ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుని ఒక మండలంలో ఏ గ్రామంలో మనం కరెక్ట్ గా సక్రమంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు ఇస్తామని అడిగితే అధికారులు చెప్పలేనటువంటి పరిస్థితి. ఏ గ్రామంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ చూసినా కానీ ఏదో ఒక ఇబ్బంది, ఫిల్టర్ బెడ్లు పాడైపోవటం, లేకపోతే పైప్ లైన్లు పగిలిపోవటం, లేదంటే శివారు ప్రాంతానికి నీళ్ళు అనేటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గం దాపురించింది. ఈ 5 ఏళ్ళు ఎక్కడా కూడా ఎటువంటి గ్రాంట్లు కూడా మరి ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించి ఎక్కడా కూడా కేటాయించకపోవటం వల్ల ఫిల్టర్ బెడ్లు పాడైపోయినాయి, పైప్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి. ఇష్టానుసారంగా డబ్బులు తీసుకుని ఎక్కడ పడితే అక్కడ ట్యాప్లు వేసేయటం వల్ల ఏదైతే చివరి కనెక్షన్ ఉంటుందో అక్కడికి నీళ్ళు వెళ్ళినట్టు పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉంది. ఇప్పటికి చాలా మంది వచ్చి రోజు మాకు నీళ్లు రావట్లేదని చెప్పేసి బాధపడుతూనే ఉన్నారు. తప్పకుండా ఆ సమస్యని మరి ఏదైతే ఉందో తప్పకుండా మరి పెద్దలు గౌరవనీయులు మరి బాలశౌరి గారి యొక్క సహకారంతో తప్పకుండా ఆ సమస్యను మనందరూ కూడా పరిష్కరించుకుందామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. వచ్చి ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులతో మాట్లాడటం, అలాగే క్లస్టర్స్ కూడా పరిశీలించడం మనందరం కూడా చూసాం. వాటికి సంబంధించి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. గత 5 సంవత్సరాల్లో సొసైటీలకి ఎక్కడా కూడా ఒక్క రూపాయి ఇవ్వకపోవడం వల్ల ఆ సొసైటీలన్నీ కూడా మూతపడే స్థితిలో ఉన్నాయి. గతంలో అయితే మరి దాని ద్వారా ఎవరైతే పనిచేసే వాళ్ళు వాళ్ళందరూ కూడా మరి ప్రతి సంవత్సరం కూడా 70-80 వేలు వాళ్ళు కష్టపడిన దానికి తగ్గట్టుగా వాళ్ళకి అమౌంట్ వస్తే వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. అదంతా కూడా ఆ యొక్క స్కీమ్లన్నింటినీ కూడా పక్కన పెట్టేసేసి నేత నేస్తం తీసుకొచ్చి అది కూడా వాళ్ళ నాయకులకు కార్యకర్తలకు ఇచ్చుకుంటూ ఏదో 24,000 మొక్కుబడిగా ఇవ్వడం తప్ప చేసింది ఏమి లేదు. మనం చూసాం, పెడన పట్టణంలోనే కుటుంబం కుటుంబం కూడా అప్పుల పాలైపోయి ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన మనందరం కూడా చూసి చాలా బాధాకరమైనటువంటి సంఘటన పెడన పట్టణంలో మనందరం కూడా చూసాం. తప్పకుండా మరి మంత్రి గారు కూడా ఆ విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు. తప్పకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో గతంలో ఉన్నటువంటి ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు వాటన్నింటినీ కూడా తప్పకుండా అందించి పాత బకాయిలు కూడా ఇస్తా ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా మంత్రి గారి దృష్టికి పెట్టాం. తప్పకుండా అవన్నీ కూడా చేనేత రంగాన్ని కూడా అభివృద్ధి బాటలోకి తీసుకెళ్లేటువంటి బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి డ్రైన్స్ చూస్తే ఎక్కడంతా కూడా పూర్తిగా పూడిపోయి ఉన్నాయి. మరి గవర్నమెంట్ రాగానే మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో వెంటనే మరి డ్రైన్స్ అన్నింటినీ కూడా మరి ఏదైతే వీటి ఉందో వాటికి ఇమీడియట్ గా అమౌంట్ శాంక్షన్ చేయటం, దాని ద్వారా ఇమీడియట్ గా వర్క్ స్టార్ట్ చేయడానికి నార్మల్ టెండర్స్ కాకుండా షార్ట్ టెండర్స్ కూడా పిలిచి వెంటనే ఆ వర్క్లు కూడా షార్ట్ టెండర్స్ కూడా పూర్తయినాయి. వాటిని కూడా త్వరితగతిన ఏదైతే వీడ్ రిమూవల్ ఉందో వాటిని కూడా తొలగించడం జరుగుతూ ఉందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా రైతులకు ఏదైతే మనం మాటిచ్చామో తప్పకుండా రైతులకు ఇబ్బంది లేకుండా చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి ఈ పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. సమస్యలు ఉన్నాయో, మనం డోర్ టు డోర్ తిరిగినప్పుడు సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా తప్పకుండా ఆ సమస్యలన్నింటినీ కూడా మరి ఎంపీ గారు అలాగే నేను పూర్తిగా సహకారం తీసుకుంటూ ఈ యొక్క సమస్యల్ని తప్పకుండా పరిష్కరించడం బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో మరి పైన నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆయన యొక్క అక్కడి నుంచి కూడా మనం నిధులు తీసుకురావటం, అదేవిధంగా ఇక్కడ మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి వారందరూ కూడా సహకారంతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లి తప్పకుండా సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తానని చెప్పేసి మీరు ఏదైతే ఒక నమ్మకంతో ఈ రోజున ఒక భారీ విజయాన్ని అందించారో ప్రజలందరికీ కూడా తప్పకుండా న్యాయం చేసే విధంగా పనిచేస్తానని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంకి వచ్చేసినట్టు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.